శోచనీయం. తల్లిదండ్రుల దగ్గర ఉన్న ఆస్తిపాస్తులను, డబ్బు దస్కాన్ని బలవంతంగా లాక్కుని తల్లిదండ్రులను ఇంటి నుంచి మెడపట్టి గెంటేస్తున్న కొడుకులు నేడు కనపడుతున్నారు. వీళ్ళంతా నిజమైన కొడుకులేనా? అసలు వీళ్ళు మనుషులేనా అనిపించక మానదు. తల్లిని గౌరవించి ఆదరించేవారికి మానవ ప్రపంచంలోనూ, తండ్రిని ప్రేమించి పూజించేవారికి అంతరిక్ష లోకాల్లోనూ, గురువును భక్తి ప్రవర్తనలతో సేవించిన వారికి బ్రహ్మలోకంలోనూ తిరుగుండదని మనుస్మృతి చెప్తుంది. నవమాసాలు గర్భంలో మోసి ప్రసవ వేదనను అనుభవించి తనను కన్న తల్లిని, అష్టకష్టాలు పడిపెంచి పోషించిన తండ్రిని క్షణంలో మర్చిపోయి తన ప్రయోజనాన్ని మాత్రమే చూసుకునే సంతానానికి నిష్కృతి ఉంటుందా? ఉండనే ఉండదు. తల్లిదండ్రుల రుణాన్ని నూరేళ్లపాటు సేవించినా తీర్చుకోవడం కష్టమే. ఏ తల్లిదండ్రులైనా తమ సంతానం గుణవంతులుగా రాణించాలని.